ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క మరి బైబిల్ వాక్య ధ్యానం మత్తయి సువార్తలో నుంచి ఒక వచనం చదువుతానండి. మత్తయి సువార్త మరి పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు, అంతవరకు సహించిన వాడు రక్షించబడును. యేసు ప్రభువే తన శిష్యులతో చెప్తుంటున్నాడు, మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు కదా. ఇదంతా మరి సత్యమైనటువంటి మాట కదా. యేసుక్రీస్తు నామమున మనము దూషించబడే వాళ్ళం ఉంటున్నాము, మరి చూసినట్లయితే ద్వేషించబడే వాళ్ళం ఉంటున్నాము. ఈ దినాల్లో కూడా మనం చూస్తుంటున్నాము, యేసుక్రీస్తు నామముల గురించి చెప్తే వెంటనే విరోధం, అపోజిషన్ వస్తుంది, దూషిస్తారు. అయితే మనము అవన్నీ కూడా సహించుకొని పోవాలనేటువంటిది దేవుని వాక్యం. దూషణలు మనం సహించాలి, ఎందుకంటే మనం ఏర్పరచబడినదే దాని కొరకే. శ్రమలను, దూషణలు, ద్వేషమును సహించుతూ మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనకు ఆశీర్వాదం ఉంటుందనే కార్యాన్ని మనం ఎరగాలండి. కాబట్టి ఎవరో మనకు దూషిస్తున్నారు, ఎవరో మనకు తిడుతుంటున్నారు అని దుఃఖపడాల్సిన అవసరం లేదు. అది ముందుగానే యేసు ప్రభు మనకు చెప్పాడు తన వాక్యం ద్వారా. అందుకొరకే మత్తయి సువార్తలో కూడా ఏమంటాడంటే ఐదో అధ్యాయంలో, నీతి నిమిత్తం హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల్లా పలుకున్నప్పుడల్లా ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. కాబట్టి ఏమంటున్నాడు యేసు ప్రభు ఇక్కడ చూసినట్లయితే, నీతి నిమిత్తమై హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటాడు. కాబట్టి మనము ఆ నీతిని, ఆయన నీతిని, ప్రభు యొక్క నీతిని, క్రీస్తు యొక్క నీతిని ప్రకటించినప్పుడు మరి మనము దూషించబడతాం. అయితే సంతోషించంటాడు, సంతోషించండి. వారు మరి జనులు మనల్ని దూషిస్తూ చెడ్డ మాటలు పలుకుతారు, తిడతారు, ద్వేషిస్తారు, ఎంతో మరి చెడ్డ చెడ్డ మాటలన్నీ కూడా మాట్లాడతారు. అయినప్పుడు కూడా ఇవన్నీ పలికినప్పుడంతా మీరు ధన్యులు అంటాడు. ఇది ఎట్లా మరి వారి తిట్లు మనకు ఆశీర్వాదము అనేటువంటిది. సంతోషించి ఆనందించుడి, పరలోకముందు మీ ఫలం అధికమగును. కాబట్టి ఈ లోకములో నీవు ఆయన నామ కొరకే శ్రమ పొందితే పరలోకములో మనకు అధికమైన బహుమానం ఉంటుంది అనే కార్యాన్ని అక్కడ చెప్తున్నాడు అన్నమాట. అదే మనము చూసినట్టయితే మార్కు సువార్త పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో కూడా ఏమంటాడు, ఇదే మాదిరిగా నా నామం నిమిత్తం అందరి చేత మీరు ద్వేషించబడుదురు, అంతవరకు సహించిన వాడే రక్షింప రక్షణ పొందును. కాబట్టి అంతవరకు మనం సహించాల. ఆయన్ను ఆయన్ను మరి సొంత రక్షకునిగా అంగీకరించిన దినము నుంచి దినదినము మన యొక్క జీవితం ఎట్లాగుంది, క్రైస్తవ జీవితం అనేటువంటిది పూలబాట కాదు, అది ముళ్ళబాట. కాబట్టి ఈ ముళ్ళబాటలో నడిచేటప్పుడు శ్రమలు, కష్టాలు, నష్టాలు ఏర్పడతాయి. అయినప్పటికీ కూడా సహించాలా అనేటువంటి కార్యం. కొన్నిసార్లు దేవుడే వీటిని అనుమతిస్తాడు. ఆయన చెప్పిన మాటను ఎట్లాగ చెప్తున్నాడంటే, మనల్ని క్రమబద్ధం చేసేదాని కొరకై దాన్ని అనుమతించేవాడు ఉంటున్నాడు. ఇక్కడ చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏమంటాడంటే, నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకము అంటున్నాడు. ఆయన తాను ప్రేమించిన వారిని శిక్షించేవాడు ఉంటున్నాడు. కాబట్టి మరి శిక్షాఫలం పొందుటకై మీరు సహించున్నారు, దేవుడు కుమారుడుగా మిమ్మల్ని చూచున్నాడు కానీ ఎవరిని మరి ఆయన ద్వేషించలేదు, తన కుమారుడుగా. కాబట్టి తండ్రి తన కుమారుని ఎందుకు శిక్షిస్తాడు? మంచి తర్బీదులు తీసుకురావాలా, మంచి డిసిప్లిన్లు తీసుకురావాలా, క్రమశిక్షణలో. అదేవిధంగా దేవుడు కూడా మన యొక్క జీవితాల్లో ఆత్మీయ క్రమశిక్షణ, ఆత్మీయమైనటువంటి యొక్క మరి సరైన మార్గము, నీతి మార్గంలో నడుచుకునేటప్పుడు మనం కొన్నిసార్లు శిక్షించాల్సి వస్తున్నది. అయితే వాటిని మనం ఏం చేయాలా? సహించవలసిన వారుగా ఉంటున్నాము, నేర్చుకుంటున్నాము అన్నమాట. అందుకొరకే యాకోబు కూడా ఏమంటాడంటే, యాకోబు మొదటి అధ్యాయం పన్నెండు వచనం, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందుతాడు. శోధన, పరీక్ష, శ్రమ, వీటికి నిలిచిన వారు ధన్యులు అంటాడు. కాబట్టి మనకు పరీక్ష ఏర్పడినప్పుడు, శ్రమ ఏర్పడినప్పుడు, కష్టం ఏర్పడినప్పుడు, మరి దుఃఖం ఏర్పడినప్పుడు, ఇటువంటి సందర్భాల్లో మనం దేవునికి ఎదురుగా మాట్లాడకూడదు, విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. మనము ఆ యొక్క శ్రమల్లో నుంచి లేక శోధనలో నుంచి ఆయన తప్పించేవాడు ఉంటున్నాడు. అపోస్తలుడైన పౌలు రాస్తాడు, మనకు కలుగు ప్రతి శోధనలో నుంచి ఆయనే తప్పించడానికి మార్గం కూడా ఏర్పరుస్తాడని. కాబట్టి ప్రియమైన సోదరా సోదరి, ఆయన మార్గం కొరకు మనం వేచి ఉండాలి, విసుక్కోకూడదు. అట్లాగే నువ్వు సహించినట్లయితే ఏముంటుందట, తర్వాత నీకు నిత్యత్వంలో జీవ కిరీటం ఉంటుంది అంటున్నాడు. ఎంత గొప్ప శ్లాఘ్యత చూడండి, జీవ కిరీటం. అటువంటి జీవ కిరీటం కొరకై మనం ఆశించిన వారుగా మన యొక్క జీవితాల్లో మరి శ్రమను సహించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటిది. అదే ఐదో అధ్యాయం పది పదకొండు వచనాలు ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, నా సహోదరులారా, ప్రభువునామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపిక మాదిరిగా పెట్టుకుని సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనమును గురించి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకుంటున్నారు. కాబట్టి మీకు ముందున్నటువంటి వారిని ఆది కాండములో లేకపోతే మరి పాత నిబంధనలో ప్రవక్తలైన వారిని జ్ఞాపకం పెట్టుకోండి. అట్లాగే నూతన నిబంధనలు యేసు ప్రభువుని జ్ఞాపకం పెట్టుకోండి. అట్లే నూతన నిబంధనలో పౌలుని జ్ఞాపకం పెట్టుకోండి. ఆయన మార్గంలో నడిచినట్టుగా అపోస్తలు కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, ప్రవక్తలను. అక్కడ ఒక ఉదాహరణ యోబు యొక్క విశ్వాసాన్ని గురించి. కాబట్టి యోబు యొక్క మరి విశ్వాసం, యోబు తన జీవితంలో ధనవంతుడు, నీతివంతుడు, మంచి ఏ సద్గుణవంతుడిగా నడుచుకున్నాడు. అయితే ఆయన మరి పరీక్షకు అనుమతించబడినప్పుడు మొదట తన యొక్క ఆస్తిని అంతా పోగొట్టుకున్నాడు, పిల్లలు పోగొట్టుకున్నాడు, తన మరి చూసినట్లయితే అన్నీ పోగొట్టుకున్న తర్వాత తన శరీర ఆరోగ్యం కూడా నశించింది, దేహమంతా పుండ్లు ఏర్పడినాయి, ఎంతో బాధ. అటువంటిప్పుడు కూడా ఆయన దేవుని గురించి ఏ మరి విరోధమైన మాట మాట్లాడలేదు, ఆయన మరి మహిమపరిచినాడని చూస్తున్నాం. కాబట్టి ఆయన ఎంత గొప్ప సహనం, ఇటువంటి సహనం మనకు మాదిరిగా ఉండాలంటున్నాడు అనమాట. కాబట్టి మనకు మాదిరిగా మనం ఉంచుకునవలసి అనుకుంటున్నాం. పేతురు రాసేటప్పుడు కూడా ఈ మాట చెప్తాడు చూడండి. పేతురు మొదటి రెండో అధ్యాయము పంతొమ్మిది వచనంలో, మొదటి పేతురు రెండో అధ్యాయము పంతొమ్మిది వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించినడలా అతనికి హితమగును. It will be good అంటాడు. హితమగును ఎప్పుడు? అన్యాయముగా శ్రమ పొంది అన్యాయముగా మరి మనలా నిందించబడినప్పుడు అప్పుడు దేవుని గురించిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించినడలా, అది దుఃఖపరిచినప్పుడు మనం ఏం చేయాలా? సహించాల, సనుక్కోకూడదు, తిరుగుబాటు చేయకూడదు. ఏం దేవా నేను ఇట్లా, నాకెంత కష్టం, నాకెంత శ్రమ, అయ్యో నేను ఉండలేను, అట్లా కాదు, ప్రభు నాకు సహాయం చేసి అనేటువంటిది మనకి జీవితాల్లో ఉండాలన్నమాట. అప్పుడే ఆయన అన్ని కార్యాల నుంచి మన విడుదల అనుగ్రహిస్తాడు. అందుకొరకే ఐదో అధ్యాయం పది వచనంలో చెప్తున్నాడు, మొదటి పేతురు ఐదు పదిలో, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వశక్తుడగు దేవుడు, సర్వకృపానిధుగు దేవుడు మిమ్మల్ని కొంచెం కాలం మీరు శ్రమపడిన తర్వాత తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి బలపరచును. కాబట్టి కొంచెం కాలం శ్రమలు అనుమతిస్తున్న తర్వాత ఆయన మన పూర్ణులుగా చేస్తాడట. అప్పుడు అందుకొరకు అటువంటి దేవునికి యుగ యుగములకు మహిమా ప్రభావం కలుగునుగాక అంటాడు. కాబట్టి ప్రేమైన సహోదర సహోదరి, ఏదైనా మనం నేర్చుకున్నట్టు కార్యం ఏంటంటే అది మరి శ్రమను నిందను మనము ఓర్చుకునుట, సహించుట అనేటువంటి కార్యం. కాబట్టి క్రీస్తు కొరకు మనం సహించినట్లయితే ఆయన మనను ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు అనేటి కార్యం.